చాలా సంతోషం ఉంది. నెల్లూరు నగరం ఎంతో అభివృద్ధి చెందుతూ సిటీకి దగ్గరలో ఎంతో డెవలప్ అయింది. ఇక్కడ అనేక సినిమా షూటింగ్ జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో నేను సుమారు ఒక 30 హోటల్స్ ప్రారంభించాను. అనే డాబాలు ప్రతిదీ కూడా ఒకప్పుడు హోటల్ ఫీల్డ్ రావాలంటే ఆలోచించేవాడు, కానీ ఈరోజు చదువుకున్న యూత్ హోటల్ ఫీల్డ్కి వస్తారు. అనేక మార్పులు. నెల్లూరు అంటే ఒక కారం దోశ, ఒక బిర్యానీ, ఒక మంచి భోజనం పేరుంది. ప్రతి హోటల్లో ఒక్కొక్క ప్రత్యేకత. ఆ ప్రత్యేకతలో వెరైటీ ఐటమ్స్ ఒకప్పుడే కాకుండానే ప్రతి ఒకప్పుడు సిటీకి వెళ్ళేవాళ్ళు మన ఐటమ్స్. అలాంటిది నెల్లూరులో అనేక రకాల ఐటమ్స్తో కస్టమర్ ఒకప్పుడు హోటల్ రావాలంటే ఆలోచించేవాడు. ఈరోజు ఎప్పుడు ఆదివారం వస్తుందా, ఎప్పుడు హాలిడేస్ వస్తుందా, కుటుంబ సమేతంగా పోయి మన హోటల్లో భోజనం చేస్తాము అనే దాని గురించి అంటే అంత నాణ్యతమైన భోజనం అందిస్తారు. దాంట్లోనే మన సుధీర్ గారు, సతీష్ గారు, మేఘనా గారు, అలాగే అఖిల గారు, వీరందరూ కలిసి ఈరోజు ధృవతార కేఫ్ చిల్డ్రన్ పార్క్ రోడ్లో ఏర్పాటు చేశారు. ఈరోజు మన ప్రారంభం జరిగింది. కేఫ్ అంటే చాలామందికి ఏదో టీయో కాఫీ అనుకుంటారు, కానీ నేను కూడా అట్టే అనుకున్నాను. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఒక స్టార్ హోటల్ లాగా అరేంజ్మెంట్స్ కానీ, ఆ చైర్స్ కానీ, ఆ లోపల కిచెన్లో మన కలబడి కనపడుతూ ఉంటాయి కిచెన్లో వాళ్ళు వేసే యూనిఫామ్స్ కానీ, వాళ్ళు చేసే ప్రతి ఐటెం కూడా నాణ్యతతో మీరు చూడొచ్చు కూడా. మీరు ఎక్కడైనా కూడా కిచెన్ ఎక్కడో ఉంటుంది, కానీ కిచెన్ మీ కళ్ళ ముందు ఫ్రెష్గా ఇవ్వటం. అది కాకుండా సతీష్, సుధీర్ గారు ఎక్కువగా మనకి టిఫిన్ అనేది ఫేమస్ మన తమిళనాడు. ఆ తమిళనాడు ఐటమ్స్ కొంచెం మీరు పెట్టాలని చెప్పి తమిళనాడు మాస్టర్ తీసుకొచ్చేసి నేను టిఫిన్ చేశాను. వడ కానీ, ఇడ్లీ కానీ, పొంగల్ కానీ, చాలా ఆఖరికి పాయసం కూడా ఇచ్చారు. చాలా టేస్టీగా ఉంది. అలాగే కాఫీ తాగాను నేను. రాగి కప్పుల్లో మన పాతకాలంలో తాగేవాడు. అంటే ఏదైనా కూడా ఒక గ్లాసులో తాగితే అది ఆనందం. ఆ కాఫీ కూడా చాలా టేస్ట్గా ఉంది. ప్రతి ఐటెం కూడా క్వాలిటీగా ఒక వారం నుంచి ట్రై చేస్తూ నెల్లూరులో ఒక మంచి టిఫిన్ భోజనం అందియాలని డాక్టర్గా ఉండి సతీష్ గారు ఈ ఫీల్డ్లో రావటం, దానికి మేఘన గారు సపోర్ట్ చేయటం, అలాగే అఖిల గారు, సుధీర్ గారు, మీకు తెలుసు మనుమంత రెస్టారెంట్ వాళ్ళకి ఎంతో అనుభవం ఉంది. ఆ అనుభవంతో పాటు ఇది కూడా కలిపి రావటం, అలాగే మన శ్రీమతి నెల్లూరు సుప్రియ గారు రావటము, ఇవన్నీ కూడా అందరూ మన 25 కళాశాల కన్వీనర్స్ హరిబాబు గారు, అనాథరెడ్డి గారు, సాయి గారు, షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్, అలాగే రమణయ్య గారు, వీళ్ళందరూ కూడా వచ్చి సపోర్ట్ చేయడం జరిగింది. జహీర్ గారు, మన సితార గారు, మన విశాలాక్షి కోసు గారు, వీళ్ళందరూ కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం. చాలా క్వాలిటీతో నెల్లూరులో కూడా ఇంకొకటి, ఎక్కడైనా నాన్ వెజ్ హోటల్స్ ఉన్నాయి కానీ ఎక్కువగా వెజిటేరియన్ హోటల్స్ ప్రశాంతంగా కూర్చొని భోజనం చేసేది, టిఫిన్ చేసేది ఎక్కడా లేదు. ఫస్ట్ టైం నెల్లూరులో సెంట్రల్ ఏసీతో పెట్టడము, చాలా క్వాలిటీ ఉంటుంది. కాబట్టి నెల్లూరు ప్రజలు కూడా ఎంతసేపు ఒకే హోటల్ కాకుండా కొత్త హోటల్ కూడా మీరు ప్రోత్సహించండి. ఎందుకంటే యువకులు వచ్చారు, సుధీర్ గారు డాక్టర్ గారి కాకుండా నేను ప్రజలకి ఒక మంచి భోజనం అందియాలని చెప్పి రావటము, ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేయాలి. నెల్లూరు ప్రజలు కొత్త హోటల్ని ప్రోత్సహించండి. దృవతార కూడా సక్సెస్ చేస్తారని కోరుకుంటూ మరిన్ని బ్రాంచ్లు అని చెప్పి వాళ్ళందరికీ ఆశ చేసుకుంటూ మేఘనా గారికి మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే సతీష్ గారికి బాగా సపోర్టింగ్ కాబట్టి వీళ్ళందరికీ ఆల్ the best చేస్తూ నెల్లూరు ప్రజలు తప్పకుండా దృవతార కేఫ్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు చేస్తాను.